జై శ్రీమన్నారాయణ. నమస్కారం. tiruppavai వ్రతంలో ఇవాళ ఇరవై ఆరవ రోజు. ఈ ఇరవై ఆరవ పాసురంలో గోదా తల్లి మనకి ఏం చెప్తుందో ఈ పాసురంలో చూద్దాం. మనకు ఏం ఉపదేశిస్తుందో ఈ పాసురంలో చూద్దాం. నిన్నటి పాసురంలో గోపికలు వ్రతం కోసం తాము ఎలా వచ్చారో చెప్పారు. కృష్ణుడు మీ వ్రతం కోసం ఏమేం పరికరాలు కావాలి అని అడిగాడు. గోపికలు వ్రతం కోసం కావాల్సిన పరికరాలు అడిగారు. కానీ వాళ్ళ మనసులో కృష్ణ సంశ్లేషణ తీరడం కోసమే పరికరాలు కోరుతున్నారు. వాళ్ళ ఉద్దేశం అది. పాసురంలో అమ్మ ఏం చెప్పిందో చూద్దాం. మాలే మణివಣ್ణ మార్గళి నీరాడువాన్ మేలయార్ செய்வனகள் வேண்டுவன கேட்டியேல் ஞாலத்தையெல்லாம் நடுங்க முரல்வன பாலன்ன வண்ணத்துன் பாஞ்ச சன்னியமே போல்வன சங்கங்கள் போய் பாடுடையனவே சால பெரும்பறையே பல்லாண்டிசைப்பாரே கோல விளக்கே கொடியே వితానమే ఆలి నిలయాయ్ అరుళేలోరంబావాయ్. ఈ పాసురంలో పెద్ద లిస్టే చెప్పారు మన వాళ్ళు. చూద్దాం ఏమేంటో. మాలే మణివಣ್ణ మార్గై నీరాడువాన్ మేలయార్ செய்வனகள் వేண்டுవన కేட்டிయేల్. రేపల్లెలోని పెద్దల దృష్టిలో ఈ వ్రతం ఎందుకు ఆచరిస్తున్నారు? అక్కడ వర్షాలు కురవడం కోసం. కానీ గోపికల దృష్టిలో కృష్ణ సంశ్లేషం పొందడమే ఈ వ్రతం యొక్క ఫలితం. రెంటికి ఉపకరించే పరికరాలను వీళ్ళు అడుగుతున్నారు. మణివಣ್ణ అంటే ఆశ్రిత వ్యామోహుడా అని పిలిచారు. అది ఆయన సహజ గుణం. అది విన్న కృష్ణుడు నాకు వ్యామోహం ఉందని మీకెలా తెలిసింది అని అడిగారు. అంటే మీ ఆకారం స్వభావాన్ని దాచి ఉంచేది కాదు మణివಣ್ణ అని వాళ్ళు అన్నారు. మణిలాంటి పారదర్శకుడు అని గోపికలు తెలియజేస్తున్నారు. ఇది ఇంద్రనీలమణి. సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి కూడా ఆ శరీర కాంతిని చూసి ఆయన వక్షస్థలంలో స్థిర నివాసం ఏర్పరచుకుంది. కృష్ణుడి రూపమే కాదు, స్వభావం కూడా మణిలాగా పారదర్శకం, అమూల్యం, సులభం. మణి ఉన్నవాడు అన్నీ అమర్చుకోగలడు. లోకమంతా ఆయనకు వశపడుతుంది. దాన్ని విలువ తెలిసిన వాడికి అది అమూల్యం, తెలియని వాడికి అది అత్యల్పం. అంటే వాడికి విలువే తెలియదు కాబట్టి ఆ మణి గురించి వాడికి జ్ఞానం ఉండదు. మణి దీపంలాగా అందరికీ ఉపయోగపడుతుంది, కానీ స్వప్రయోజనం ఆశించదు. అలాంటి వాడే కృష్ణుడు. అందుకే గోపికలు ఆయన మణితో పోల్చారు.
సరే, మీరు వ్రతం చేస్తా ఉంటున్నారు, దీనికి ఏమైనా ప్రమాణం ఉందా అని కృష్ణుడు అడిగాడు. మేలయార్ సేవనగళ్ వేండువనకేటియేల్, ప్రమాణాలు ఉన్నాయా లేవా అని మాకు తెలియదు, మా పెద్దలు చేశారు, మేము దాన్ని ఆచరిస్తున్నాం అన్నారు గోపికలు. భగవద్గీతలో కృష్ణుడే అన్నాడు, యద్యదాచరతి శ్రేష్టగా తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. కృష్ణ, నువ్వే చెప్పావు కదా గీతలో, అదే మేము ఇక్కడ ఆచరిస్తున్నాం, మా పెద్దలు చేసిన దాన్ని మేము ఆచరిస్తున్నాం. సరే, మీ వ్రతానికి పరికరాలు ఏం కావాలి అని అడిగారు. అడిగి ఆ పిల్లల ఆతృత, తెలివి, మాట నేర్పర్తనం, పిల్లల్లో ఉండే ఆ తొందరపాటు, వాళ్ళ చేష్టలు అన్నీ చూసి తన్మయత్వంలో వాళ్ళ మీదే చూపు మరల్చకుండా కేంద్రీకరించాడు కృష్ణుడు. అది గమనించిన గోపికలు, నువ్వు మేము చెప్పేది వింటున్నావా లేదా, నువ్వు వింటానంటేనే చెప్తాం అన్నారు. ఆ వింటున్నా వింటున్నా చెప్పండి అన్నాడు కృష్ణుడు తేరుకొని. వాళ్ళకు కావాల్సిన పరికరాలను తెలియజేస్తున్నారు. ஞாலத்தையெல்லாம் నడుంగ మురల్వన పాలన్న వണ്ണత్తు ఉన్ పాంజ సన్నియమే పోల్వన సంగంగళ్. భూమినంతా కంపింప చేయగలిగినంత పెద్ద ధ్వని చేయగల నీ పాంచజన్యం లాంటి శంఖాలు అన్నారు. పాంచజన్యం ఒకటే, అలాంటి శంఖాలు వీళ్ళకి ఇంకా ఎక్కువ కావాలి. పాంచజన్యం గొప్పతనం ఏమిటి? అది ఎప్పుడు స్వామి చేతిలోనే ఉంటుంది. స్వామి ఉచ్ఛ్వాస నిశ్వాసాలే ఆ శంఖానికి ఆహారం. దాని నివాస స్థానం ఎక్కడా? స్వామి అరచెయ్యి. నిద్రపోవాలంటే ఆయన చేతి మీద, ఆహారం కావాలంటే ఆయన ఉచ్ఛ్వాస నిశ్వాసాలు. ఇంతకంటే భోగం ఇంకేముంటుంది? స్వామితో కూడి ఉండే అవకాశం ఇంతకంటే గొప్ప అవకాశం ఇంకెవరికి ఉంది? కాబట్టి ఆ శంఖంలాగా వీళ్ళు ఉండాలని కోరుకుంటున్నారు. అందుకే దాన్ని ఇవ్వమని అడుగుతున్నారు. అది ఇస్తే దాంతోపాటు ఆయన కూడా వాళ్లకు చేతికి దొరుకుతాడు అని. పోనీ ఒక్క శంఖం ఉన్నారా? కాదు, బహువచనంలో చెప్తున్నారు. అదేమిటో తర్వాత వస్తుంది విషయం. పోయి పాడుడయనవే సాల పెరుంపరయే, పెద్ద తప్పెటలు కావాలి. తప్పెట కూడా ఒకటి కాదు, చాలా కావాలి, అంటే ఒకటి కంటే ఎక్కువ కావాలి. ఈ వాయిద్యాన్ని గుండెల మీద కట్టుకొని రెండు చేతులతో వాయిస్తూ నాట్యం చేస్తారు. అంటే మనోవాక్కాయ కర్మణ సంకీర్తన చేయడం, అంటే పరమాత్మ కైంకర్యం చేయడాన్ని తెలియజేస్తుంది. అందుకోసం వీళ్ళకు తప్పెట కావాలి. అంటే ఇది నమపద సంకేతం. అంటే నమపదంలో నమపదం ప్రణవంతో ఉంటే ఒక అర్థం, అంటే ప్రణవంతో చేరి అర్థాన్ని చెప్తే ఒక రకమైన అర్థం వస్తుంది. నారాయణ పదంతో చేర్చి అర్థం చెప్తే ఇంకొక రకమైన అర్థం వస్తుంది. ఆ విషయాలన్నీ ఇందులో ఇమిడ్చి వీళ్ళు అడుగుతున్నారు. పోయి పాడుడయనవే సాల పెరుంపరయ్యే, సాల పెరుంపరై అంటే నిరంతరం మనోవాకాయ కర్మణ సంకీర్తన చేస్తూ, మనసులో స్మరిస్తూ నాట్యం చేస్తూ ఉండాలి. అందుకోసం పెద్ద పర కావాలి వీళ్ళకి. పల్లాండి సైపారే, శంఖం ఊదుతూ తప్పెటలు వాయిస్తూ శోభాయాత్రగా ఇంతమంది పిల్లలు వెళుతుంటే దృష్టి దోషం కలగదు. అందుకోసం అది నివారించడం కోసం మంగళం పాడేవాళ్ళు కావాలి. అంటే దేవాలయాల్లో కూడా స్వామికి శోభాయాత్ర జరిగేటప్పుడు మంగళం పాడే భాగవతోత్తములు ఆ శోభాయాత్ర ముందు నడుస్తూ ఉంటారు. అది వీళ్ళు కోరుకుంటున్నారు. కోల విళక్కే, అందరికీ స్పష్టంగా కనపడడం కోసం మంగళ దీపం కావాలి. అంటే స్వామి శోభాయాత్ర మొదలైతే మంగళదీపం లేకుండా ఉండదు. అట్లానే దేవాలయంలో ఉన్న ఎక్కడున్నా ఆయన మంగళదీపంతోనే కలిసి ఉంటారు. అంటే ఆయన ఎక్కడుంటే అక్కడ మంగళదీపాలు వెలుగుతూనే ఉంటాయి. కొడియే, దూరంగా ఉన్న వారికి కూడా కనపడేందుకు ధ్వజం కావాలి. దగ్గర ఉన్న వాళ్ళకి వీళ్ళెవరో కనపడుతుంది, కానీ దూరం నుంచి చూసే వాళ్ళకు కూడా తెలియాలి కదా. అందుకోసం ధ్వజం కావాలి అడుగుతున్నారు. వితానమే, ఏదైనా అనుకోని అవాంతరాలు ఏర్పడితే, వర్షం కానీ వస్తే, గాలి దుమ్ము వస్తే వీళ్ళ రూపం చెడకుండా వీళ్ళ స్వరూపాన్ని కాపాడడం కోసం వితానం కావాలి. అంటే చాందిని అంటారు, మేలికట్టు అంటారు, అది కావాలని కోరుతున్నారు. లోకంలో లేనివన్నీ అడిగితే ఎలా సాధ్యమవుతుంది అన్నాడు కృష్ణుడు. దానికి వాళ్ళు వెంటనే ఆలి నిలయాయ్ అరుళ్, నువ్వు వటపత్ర సాయివయ్యా, ఘటనా ఘటన సమర్థుడివి, నీకు సాధ్యం కానిదేమన్నా ఉంటుందా అని గోపికలు అరుళ్ కృప చేయవయ్యా అని ముందు కాళ్లకు బంధం వేశారు. శంఖాలంటే అనన్యార్హ శేషత్వ జ్ఞానం, పెద్ద పర అంటే పారతంత్ర జ్ఞానం, మంగళం పాడేవాళ్ళంటే భాగవత సమూహం, మంగళదీపం భాగవత శేషత్వ జ్ఞానం, ధ్వజం అంటే భాగవత కైంకర్యం, వితానం చాందిని అంటారు దాన్ని. కైంకర్యంలో కర్తృత్వ నివృత్తి అంటే నేను చేస్తున్నాననే కర్తృత్వాన్ని పోగొట్టడమే నివృత్తి, అది కోరుకుంటున్నారు. మణివಣ್ణ సులభ స్వరూపుడు, సౌలభ్య పరాకాష్ట. ఆలి నిలయాయ్ అంటే సర్వజ్ఞుడు, శక్తిమంతుడు, ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు, ఘటనాఘటన సమర్థుడు. ఇవన్నీ గోపికలు కృష్ణుడితో చేరి ఉండడానికి ఉపకరించే పరికరాలు. ఇవన్నీ వీళ్ళు అడిగారు. మరి కృష్ణుడు ఏమేమి ఇచ్చాడో రేపటి పాసురంలో చూద్దాం. ఆండాళ్ తిరువడిగళే శరణం.